వారణాసి మూవీ ఈవెంట్లో దర్శకుడు రాజమౌళి హనుమంతుడిపై చేసిన వ్యాఖ్యలపై విహెచ్పి జాతీయ అధికార ప్రతినిధి రావినూతల శశిధర్ విమర్శలు చేశారు. డబ్బు, మదం, అహంకారం తలకెక్కిన రాజమౌళికి తను చేసిన తప్పుదానానికి క్షమాపణ చెప్పడానికి కూడా మనసు రావడం లేదన్నారు. లంకా దహనం సీన్లో చూస్తేనే రాజమౌళికి హనుమంతుడిపై నమ్మకం కలుగుతుందేమోనని ప్రశ్నించారు. తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్న జిహాదీ మాఫియా నిధులపై సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేశారు రావినూతల శశిధర్.
డబ్బు, మదం, అహంకారం తలకెక్కింది. అందుకే హిందువుల విశ్వాసాలు గాయపడేలాగా పిచ్చి పిచ్చిగా మాట్లాడిండు. యావత్ హిందూ సమాజం గడిచిన రెండు రోజులుగా ఆందోళన వ్యక్తం చేస్తుంటే తన ద్వారా జరిగినటువంటి పొరపాటుకు క్షమాపణ చెప్పుకోవడానికి కూడా ఆయనకు మనసు వస్తలేదు. రాజమౌళి భక్తుల ఆగ్రహం కట్టలు తెంచుకుంటే లంకా దహనం సీన్లను ఎట్లుంటాయో నీకు డైరెక్షన్ చేసి చూపెడతారు, అప్పుడు నమ్ముతావేమో మరి నువ్వు హనుమంతుడు ఉన్నాడు అని. హెచ్చరిస్తున్నాం, బేషరతుగా క్షమాపణ చెప్పు. ఇంకో డిమాండ్ చేస్తూ ఉన్నాం మేము ఈ రోజున, తెలుగు చిత్ర పరిశ్రమ లోపట జిహాదీ మాఫియా నిధులు ఉన్నాయి. అందుకే అనేక సినిమాల లోపట చిత్ర నిర్మాతలు కానీ లేదంటే చిత్రాల లోపట కానీ హిందువుల యొక్క విశ్వాసాలను గాయపరిచేలాగా, దేవీ దేవతలను అవమానించేలాగా, హిందూ కుటుంబ వ్యవస్థను కించపరిచే విధంగా, హిందువుల యొక్క జీవన విలువలను అపహాస్యం చేసేలాగా, మన యొక్క ఆధ్యాత్మిక కేంద్రాలను, విశ్వాసాలను కించపరిచేలాగా సీన్లు పెడతా ఉన్నారు. జాతీయ దర్యాప్తు సంస్థ అనేక కేసులను దర్యాప్తు చేస్తూ ఉంది. ముంబై లోపట మాఫియా దీని వెనకాల ఉన్నది. అందుకే తెలుగు చిత్ర పరిశ్రమ లోపట జిహాదీ మాఫియా నిధులపైన కూడా సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.